యువత క్రీడల్లో నైపుణ్యం పెంచుకోవటం ద్వారా ఉన్నత భవిష్యత్తును అందుకోగలుగుతారని అడిషనల్ ఎస్పీ ఎల్ చెంచురెడ్డి పేర్కొన్నారు. జై కిషన్ ఆధ్వర్యంలో మూర్తి నిర్వహణలో స్థానిక ఎస్పీ కార్యాలయం క్రికెట్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న తూర్పు గోదావరి జిల్లా ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ను బుధవారం ఉదయం అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. కేవలం గెలుపు కోసమే కాకుండా ఆటను ఆస్వాదించాలన్నారు. జిల్లాలోని యువత క్రీడల్లో రాణిస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎదగాలని లక్ష్యంతో నిర్వాహకులు ఈ టోర్నమెంట్ను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉండటానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. ఇటువంటి టోర్నమెంట్లలో ఆడటం ద్వారా తమ నైపుణ్యాన్ని పెంచుకోవాలన్నారు. యువతను క్రీడల్లో ప్రోత్సహించడం ద్వారా చెడు వ్యసనాలకు దూరంగా ఉండి సమాజానికి ఎంతగానో ఉపయోగపడతారన్నారు.
ఎండ ఇలా వచ్చేస్తుంది.
గోంగూర, వంకాయ, గోంగూర, వంకాయ.
గోంగూర, మీకు అర్థమైందా? వంకాయ, గోంగూర ఎక్కువ పులుపుతో కూడిన పదార్థాలు.
Good morning everybody. Sir, పత్రికా సోదరులందరినీ ఇటువైపు రావాల్సింది.
ఏదో తిరిగి వెళ్తారు.
స్లోగా.
పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, క్రికెట్లో అద్భుతంగా రాణించాలని, మన ఈస్ట్ గోదావరి నుంచి కానీ మన రాజమహేంద్రవరం నుంచి కానీ ఇంటర్నేషనల్ స్థాయికి ఆడే విధంగా క్రీడాకారులు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి జైకిషన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలా తెస్తే ఇదిగో ఇలాగ వస్తాయి, ముక్కు బొక్కలు కనపడతాయి. ఇంకా అంతే అయిపోయింది. ఇంకా.
రికార్డింగ్ అలా లోపల ఎదరికి మీకు మూవీ కాబట్టి పర్వాలేదు. ఇలా
ఫోటో తీయండి వాళ్ళిద్దరు, వాళ్ళ ముగ్గురిని.
అందుకే రండి.
సిల్వర్ అది.
Okay sir.
ఇక్కడ దాకా
లేదు, పర్లేదు.
East Godavari Premier League inaugural మ్యాచ్కి రావడం జరిగింది. సోదరులు జేకే అలాగే వారి యొక్క స్నేహితులందరూ కూడా ఇప్పటికే చాలా టోర్నమెంట్స్ రన్ చేస్తూ ఉన్నారు రాజమండ్రిలో. రాజమహేంద్రవరంలో కూడా ఎప్పటి నుంచి ఒక కల కింద మిగిలిపోయింది, ఏదైతే ఒక ఇంటర్నేషనల్ స్టేడియం ఒకటి తీసుకురావాలన్నది. మరి మనం ఎన్నికలప్పుడు కూడా హామీ ఇచ్చున్నాం, అవకాశం కల్పించండి, ఆ మాటని అమలు చేస్తాం, నిజం చేస్తామని నమ్మి ఇచ్చారు. దాన్ని కూడా ప్రాసెస్లో పెట్టున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఏదైతే మంగళగిరి ఉంది, మంగళగిరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్ళిన తర్వాత కడప మీదకి వెళ్తా ఉన్నారు. కడప అయిన తర్వాత రాజమండ్రి మీద ఇప్పుడు టార్గెట్ ఉంది. కొత్త అసోసియేషన్ వచ్చారు, ఎవరైతే విజయవాడ ఎంపీ నాని గారు, చిన్ని గారు, కేశినేని చిన్ని గారు, అలాగే సెక్రటరీ కింద సానా సతీష్ గారు వచ్చారు. వాళ్ళతో చర్చించిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఒక రాజమహేంద్రవరానికి ఒక విమెన్ అకాడమీని కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. 6 ఎకరాల్లో cricket association, Andhra cricket association వాళ్ళే ఆ సైట్ని కొని విమెన్ అకాడమీని కూడా ఎస్టాబ్లిష్ చేస్తానని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా దగ్గరలోని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కూడా ఒక 10 ఏకర్స్ని ప్రొక్యూర్ చేయమని ఇప్పటికే ప్రభుత్వం నుంచి అధికారికంగా కలెక్టర్ గారు సెలెక్ట్ అయ్యే విధానం చూస్తే చాలా ప్రతిభావంతులు ఉన్నారు. కానీ ఆ ప్రతిభని కనబరచడానికి ఒక వేదిక అనేది లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సరే దాన్ని నెరవేర్చే బాధ్యత తీసుకుంటాం. అలాగే సోదరులు చాలా ప్యాషనేట్తో టోర్నమెంట్స్ రన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే టోర్నమెంట్ రన్ చేయడం అంటే ఆడేవాళ్ళంటే ఒక వచ్చి ఓ మ్యాచ్ ఆడి వెళ్ళిపోతారు, గెలిస్తే నెక్స్ట్ మ్యాచ్ ఆడతారు. కానీ ఈ టోర్నమెంట్ ఆడిన వారు అలాగే ఏదైతే టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ టోర్నమెంట్ రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మార్నింగే ఎంపైర్స్ని మొదలుకొని ప్లేయర్స్ని కూడా అలర్ట్ చేసి గ్రౌండ్ శుభ్రం చేసుకొని స్కోర్ బోర్డుని రెడీ చేసుకొని అలాగే బాయ్స్ని ఒకరిని రెడీ చేసుకొని ఇవన్నీ కోఆర్డినేట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మరి ఇంత పెద్ద పనిని కేవలం ప్యాషన్ మీద చేస్తున్నారు అని అంటే నాకు తెలిసి క్రికెట్ లవర్స్ అందరూ కూడా దీనికి రుణపడి ఉండాలి.
తప్పకుండా నేను ఇంకా మంచి టోర్నమెంట్స్ రన్ చేయాలని నా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని కూడా తెలియజేస్తూ ప్రతి టీంకి I wish them good luck. Okay.
అందరికీ నమస్కారం. మన జైకిషన్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ ఏదైతే ఉందో సుమారుగా 16 టీముల్ని గ్యాదర్ చేసి ఈ ఎస్పీ పోలీస్ గ్రౌండ్లో అద్భుతమైనటువంటి స్టాండర్డ్స్తో రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి గ్రౌండ్ అన్నింటిలో కూడా the best cricket గ్రౌండ్గా దీన్ని మేము భావిస్తూ ఉంటాం. ఇటువంటి గ్రౌండ్లో ఎక్కడ క్రికెట్కి సంబంధించినటువంటి నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ను ఫాలో అవుతూ ఇంత అద్భుతంగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ దీన్ని మన జైకిషన్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ టీంలు ఏదైతే ఉన్నాయో క్రికెట్ కానీ ఏ క్రీడను తీసుకున్నా కూడా గెలుపు ఓటముల్ని సహజంగా తీసుకొని గెలవాలనేటువంటి ఒక సత్సంకల్పంతో దేహదారుఢ్యం బాగుండేలాగా, మానసికంగా దృఢంగా ఉండేలాగా, ఏ పరిస్థితులనైనా కూడా సమంగా స్వీకరించగలిగేలాగా క్రీడల యొక్క అల్టిమేట్ గోల్ అనేది.
ఈరోజు ఈస్ట్ గోదావరి ప్రీమియం లీగ్ 2024 శుభారంభానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది సుమారు 15 రోజులు 39 నుంచి 40 మ్యాచ్ ఫైనల్గా జరుగుతుంది. నిర్విరామంగా ఉదయం నుంచి సాయంత్రం ప్రతిరోజు 2 మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఒక లిమిటెడ్ ప్లేయర్స్కి మాత్రమే ఇక్కడ అవకాశం ఉండేది. ఈరోజు మొత్తానికి ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళ మొత్తానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారీగా అందరిని ఇన్వైట్ చేసేసి కంటిన్యూగా ఆడించాలి, వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయాలి, వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఉద్వేగాన్ని తీసుకొచ్చేసి గ్రౌండ్లో చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ క్రీడా ఉత్సవం స్టార్ట్ చేయడం జరిగింది. అది మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు ఇప్పుడే ఆరంభం చేయడం జరిగింది. ప్లేయర్స్ అందరికీ నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఈ గ్రౌండ్ మీకు ఆతిథ్యాన్ని ఇవ్వటం మాకు ఎంతో గర్వకారంగా ఉంది. దీన్ని మీరు మీ యొక్క ఆటలో నైపుణ్యాన్ని పెంపొందించుకుంటూ, అలాగే మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకుంటూ, అలాగే సమాజంలో మన యొక్క విలువలను పెంపొందించుకునే విధంగా ఆటలో మీ స్ఫూర్తి, ఓటమి గెలుపు కాకుండా నిజాయితీతో కూడిన ఆట, నిబద్ధతతో కూడిన ఆట మీరు ఆడతారని, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఈ ఆటలో ఆనందాన్ని పంచుకుంటారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ అందరికీ ఈ ఆహ్వానాన్ని పలుకుతూ నన్ను పిలిచిన ఈ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ ఇప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్ నిర్వాహకులకి ఎలాంటి సూచనలు చేస్తారు సార్?
ఇది ఖచ్చితంగా ఎప్పుడైతే కుర్రవాళ్ళకి గ్రౌండ్స్ లేక, ఒక మోటివేషన్ లేక వాళ్ళకి ఏం చేయాలో తోచుబడి కానప్పుడు వాళ్ళు సహజంగా వాళ్ళ యొక్క మంచి వాల్యుబుల్ టైం, వాళ్ళ ఎనర్జీని మొత్తాన్ని కూడా డీవియేట్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఇలాంటి ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేయటం మూలంగా యువతని అట్రాక్ట్ చేయటం జరుగుద్ది, యువతని మంచి వైపు అట్రాక్ట్ చేయటం జరుగుద్ది. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి నేను ఖచ్చితంగా ఆస్వాదిస్తున్నాను, ఆహ్లాదిస్తున్నాను. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి మనం ఖచ్చితంగా. ఈ టైంలో ప్రతిరోజు యువతను కనుక మనం సరైన మార్గంలో తిప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మనకు ఎంతో ఉపయోగపడతారు. అందులో ఇది ఒక భాగం అని చెప్పి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay sir.
Lights కూడా మనం.